గంజాయి ఉత్పత్తి నుంచి రవాణా, విక్రయం, వాడకాన్ని ప్రేరేపించడం వరకు అన్నీ నేరమే. ఎందులో పట్టుబడినా ఆస్తుల్ని జప్తు చేస్తాం. ఇప్పటి అనకాపల్లి, విజయనగరంలో జప్తు చేశాం. పంజాబ్లో అమలవుతున్న విధానాలపై అధ్యయనానికి ఒక బృందాన్ని పంపుతున్నాం. సమూలంగా నిర్మూలించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని హోంమంత్రి అనిత తెలిపారు. నిన్న శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు గల్లా మాధవి, రెడ్డప్పగారి మాధవి, పల్లా శ్రీనివాసరావు, తెనాలి శ్రావణ్ కుమార్ ప్రశ్నలు అడిగారు. వైసీపీ ప్రభుత్వ దుర్మార్గపు పాలన కారణంగా చిల్లర దుకాణాల్లోనూ గంజాయి దొరికే పరిస్థితి వచ్చిందని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాలల సమీపంలో కూల్ డ్రింక్స్లో మాదక ద్రవ్యాలు కలిపి అలవాటు చేయిస్తున్నారని, ఇలాంటి వాటిపై నిఘా పెట్టాలని కడప ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవి విన్నవించారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం గంజాయి సరఫరాదారుల ఇళ్లను కూలగొడుతోందని, ఆ తరహా చట్టాలను అమలు చేయకపోతే దీన్ని నియంత్రించలేమని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. వీటికి హోంమంత్రి సమాధానమిచ్చారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి సాగును సమూలంగా నిర్మూలించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. గంజాయి సాగు చేసేవారికి ప్రత్యామ్నాయ పంటలు వేసేలా సహకారం అందిస్తున్నాం. పాఠశాలల్లో విద్యార్థులతో ఈగల్ టీంలను ఏర్పాటు చేశాం. ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల పదమూడు మందిని అరెస్ట్ చేశామని హోంమంత్రి వివరించారు.